పాత్రికేయులకు నమస్కారము. ఉదయం కొంతమంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వచ్చి మా మేము ఒక ట్రస్టులో పాల్గొన్నాం. ఒక ట్రస్టు ఫస్ట్ పాంప్లెట్స్ పంచారు, పాంప్లెట్ పంచారు, ప్లస్ పేపర్ యాడ్ ఇచ్చారు. ఇది లోపాయత్తంగా కొంతమంది నాయకులు లోపాయత్తం చేసుకొని అని చెప్పారు.
జూలై నాలుగు
చూడు పేపర్ యాడ్లు, సాక్షి మీ పేపర్, మీ ఒరిజినల్ పేపర్ సాక్షి, ఆంధ్రజ్యోతి, ఈనాడు, అన్ని పేపర్లు నాలుగు పేపర్లలో ఇచ్చారు. మేము ఊరికి లోపాయత్తం వేసుకోలేదు. మీ మాదిరి ఏదో పనులు మేము చేయం. ఎండోమెంట్ వాళ్ళు యాక్షన్లో పాల్గొన్నారు, ఎండోమెంట్ ఆఫీసర్లు, ట్రస్టు మెంబర్లు, చైర్మన్లు అందరూ.
ఎండోమెంట్ ఆఫీసర్.
ఇంకొకటి ఎక్కడి నుంచి అయినా ఆన్లైన్లో అయినా కానీ పాడొచ్చని ఇచ్చారు. మీ ఎక్కడి నుంచి అయినా వేసుకోవచ్చు, ఢిల్లీలో నుంచి అయినా మనం టెండర్ వేసుకోవచ్చు, వాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు. ఓపెన్ టెండర్ పెట్టారు, ఓపెన్ యాక్షన్ పెట్టారు. ఏం మీకు దొమ్మలు లేవా? మీరు పాడుకోలేరా వచ్చి? ఏం మీరు వచ్చి పాడుకోవచ్చు కదా, మేము వద్దనే మనం పాడుకుంటా అంటే మీరు పాడుతా అంటే మేమైనా వద్దన్నామా? ఇన్ని పేపర్లు వస్తుంటే ఏమైనా ఏమైనా మీకు పేపర్లన్నీ? ఇన్ని పేపర్లు వేసినారు మీకు, ఏమని వేసినారు మీకు? లోపాయుత్తమంటారు, ఆఫీసర్ల మీద పడతారు మీరు. ఏం ఆఫీసర్లు అంటే మీకు కళ్ళు కనపడలేదా మీకు? ఇక్కడ చూడండి, మాకు ఎండోమెంట్ వాళ్ళు, ట్రస్ట్ వాళ్ళు రిజిస్టర్ చేయించారు మొత్తం. ఇది మాకు ట్రస్ట్ సంబంధించింది. ప్రతి త్రీ ఇయర్స్ మూడేళ్ళకు ఒకసారి థర్టీ పర్సెంట్ పెంచాలా. టూలో పన్నెండు నెలలు అడ్వాన్స్ వాళ్ళకి అడ్వాన్స్ ఇవ్వాలా, ఫైవ్ ల్యాక్స్ డీడీ ఇవ్వాలి వాళ్ళకు. మళ్ళా మేము ఇన్ని ఇస్తాం వాళ్ళకు. మీరు మొగలు వచ్చి వచ్చి పాడుకోండి, మేము వద్దనేమా? ఏంటికి వచ్చి అందరి మీద పడ్డాము? ఇది ఇంకొకటి ట్రస్ట్ వాళ్ళు వాళ్ళ కండిషన్ల ప్రకారం మొత్తం అన్నీ మీకు కావాలంటే అందరికీ వాట్సాప్ పెడతా. ఒక చిన్న తప్పు కూడా మేము చేయం, వాళ్ళ మాదిరి మేము తప్పు చేయం. ఏ తప్పు చేసినా మేము మాకు పడం.
ఇది court order, V L T court order ఇచ్చిందంటే ఒకసారి ఎవరైనా కానీ దానికి కట్టుబడి ఉండాల్సిందే కదా మనము. వాళ్ళకేం చదువు రాదా? వాళ్ళకేమన్నా కళ్ళు కళ్ళు పోయినాయా? చూసుకోరా వాళ్ళు? కళ్ళు పోయినా ఏమన్నా? ఇప్పుడు కోర్టు ఆర్డర్ ప్రకారం వాళ్ళకేమో మనం అనుమతించాలి కదా మనము. మా సొంతానికి ఏమన్నది? మేము సొంతానికి పాడుకున్నామా? ట్రస్ట్ వాళ్ళు టెండర్ పెట్టారు, అందరూ ఆన్లైన్ టెండర్, అది ఎక్కడి నుంచైనా వేసుకోవచ్చు. మీరు దొమ్మల్లో కూడా వేసుకోలేదు, వేసుకోవచ్చు కదా. మేము వద్దన్నామా? నేను ఒకటి బాలకృష్ణ అంటే ఒకటి పాడినా, కిషోర్ కిషోర్ అని ఇతను ఒకటి పాడినాడు. దానికి లోపాయతనం పెట్టుతుంది మీకు. ఒకరు ఉన్న మేనస్ ఉండి మాట్లాడండి. ఎప్పటికైనా మాట్లాడగల కింద పైన చూసుకొని మాట్లాడండి, బాగుంటుంది మీకు. ఎప్పుడు కబ్జాలు చేసుకుంటా కమిషన్లు తీసుకుంటా మీ బతుకంతా ఇట్నే బతిరి. ఇదో పన్నెండు లక్షల పద్నాలుగు వేలు నేను కట్టినా నా ప్లాన్కు. చిన్న కొట్టుబడి మళ్ళీ ఇదే వెళ్ళిపోయింది, సర్వే ప్రాబ్లం వచ్చి ఇతను వచ్చి ఆరు లక్షల చిల్లర అమౌంట్ కట్టినాడు. ఏం ఊరికే మేము ఊరికేం తీసుకోవడం లేదు, జినియన్గా చేస్తున్నాం. మీ మాదిరి ఒక ఫ్లోర్ తీసుకొని నాలుగు ఫ్లోర్ వేసుకొని మేము వేసుకోవడం లేదు. వంక వంకవారం బట్టి మేము కబ్జాలు చేసి ఫ్లాట్లు వేసుకోవడం లేదు. ఏదైనా జినియన్గా ఉంటాం. ఒకరి సొమ్ము మాకొద్దు, మా సొమ్ము మాకు ఉంటే చాలు. మీ మాదిరి దురుద్దేశంతో మేము మాట్లాడము, అటు బుద్ధులు మాకొద్దు, మాకు దేవుడు ఇచ్చింది చాలు. ఒకరి సొమ్ము నాకొద్దు. నా వాటిలో పోయి అడుగుపోండి. ఏడన్నా నేను ఏడన్నా ఒక రూపాయి చిల్లర తగులుతానన్నా మీ మా చిల్లర వాళ్ళ మాదిరి చిల్లర చేస్తారు ఏంటికయ్యా మీకు? నీతిగా బతకండి. ఎప్పుడూ ఒకరి మీద ఏడిచి బతకడమేనా మీ బతకంతా? ఏదైనా నీతిగా నిజాయితీగా బతితే బతకండి, లేకపోతే ఛాలెంజ్ చెప్తాను మీకు. కబడ్డార్, ఎంతవరకు నేను మర్యాదగా ఉంటే మర్యాద లేని మీ గుండీలు ఇప్పుతా చెప్తాను నేను. ఎవరు నా మీదకి వచ్చారంటే అనగా వాళ్ళకు గుండీలు మాత్రం ఇప్పుతా. నేను మర్యాదగా ఉంటే మర్యాదగా ఉంటా, ప్రాణం ఇస్తా అంటే ప్రాణం ఇస్తా. నా జోలికి మాత్రం వస్తే బాగుండదు. నేను తప్పు చేయను, నేను ఏ తప్పు చేయను. ఒకటంటే నేను పన్ను చెప్తాను నేను. పాత్రికేయులకు నమస్కారం.